అనకాపల్లి జిల్లా కసింకోట మండలం కసింకోట గ్రామం ఎస్సీ హౌసింగ్ కాలనీలో గత 25 సంవత్సరాల నుండి కనీస మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్న కాలనీవాసులు.
అధికారులకు, ప్రజా ప్రతినిధులకు ఎన్నిసార్లు మా గోడు విన్నవించుకున్నా కూడా పట్టించుకోకుండా మీరు అధికారుల దగ్గరకు వెళ్తారా అని దౌర్జన్యపూర్వకంగా కొట్టడానికి సిద్ధపడి అక్రమంగా పోలీస్ కేసులు కూడా పెడతామని బెదిరిస్తున్నారు. అదేవిధంగా హైవే రోడ్లపై నుంచి వస్తున్న వర్షపు నీరు, కాలనీ వాసులు వాడుతున్న నీరు నిల్వ ఉండిపోయి అనేక రకమైన డెంగ్యూ, మలేరియా, చర్మ వ్యాధుల వంటి రోగాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాము. స్కూల్ పిల్లలు, ఆటోలు కానీ అత్యవసర సమయాల్లో 108 అంబులెన్స్ లోపలికి వచ్చే పరిస్థితి కూడా నోచుకోలేక మా ఎస్సీ కాలనీ వాసులం ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అమ్మిశెట్టి లక్ష్మణ్ కుమార్, శ్రీను నాయుడు, రాజు, కనక మరియు కాలనీ మహిళలు పాల్గొన్నారు.
గట్టిగా మాట్లాడు.
వదిలేసి వెళ్ళిపోతున్నాడండి. ఆ పిల్లల బ్యాగులు ఏం తెస్తారండి?
గట్టి చెప్పు.
ఆ పిల్లలు ఏమి నడిచి వస్తారండి కదా పిల్లలు బాబు అలా చేస్తున్నారనమాట. ఆ పిల్లలు అక్కడేమో వదిలేసేసి ఆటో వాడు వెళ్ళిపోతున్నాడండి. ఆ నెల రాబోటుకు ఆ ఆటో వాడు ఫీజు చెప్తున్నారు. వాళ్ళు కూడా అదిగో ఫీజులు కట్టండి, అవి కట్టండి, ఇవి కట్టండి అని వాళ్ళు అంటున్నారండి. ఆ పిల్లలతో ఆయన బాధలు పడుతున్నామండి.
108 కూడా రావట్లేదు ఇటు సైడ్. పిల్లలు కూడా పడిపోతున్నారు. ఎన్నోసార్లు ఆటోలు కూడా తిరగబడిపోయాయి. పిల్లలు కూడా చాలా గాయాలు అయ్యాయి. 108 రావడానికి కూడా ఇక్కడ సదుపాయం లేదండి. ఇక్కడ మాకు మురుగు లోతులు నీరులో ఉంటున్నామండి మేము. మాకేమైనా న్యాయం చేస్తారని పెద్దలు కోరుకుంటున్నామండి. నమస్తే అండి.
నమస్కారం అండి. Amisetti Lakshman Kumar, housing colony, Kasimkota. అయ్యా, కసింకోట హౌసింగ్ కాలనీలో ఒక 4 వీధులు ఎస్సీ మాల రెల్లి కులస్తులు ఉన్నటువంటి వీధుల్లో 25 సంవత్సరాల క్రితం వేసినటువంటి సిమెంట్ రోడ్లు నేటికి కూడా కనీస మరమ్మతులకు నోచుకోలేని దీనస్థితిలో ఉన్నామయ్యా. మరి కసింకోటలో అన్ని రోడ్లు వేశారండి. మా కాలనీలకు వచ్చేసరికి రోడ్లు ఆపేయడం జరిగింది సార్. మేము అధికారులను ఎన్నోసార్లు విన్నవించుకున్నాం సార్. వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, మీకు బడ్జెట్ లేదు, లేదంటే మీకు మేము రోడ్లు వేయము, ఎందుకు వేయమనంటే మీరు మీ సమాజం ఇలాగే ఉండాలని చెప్పేసి తప్పుడు వైఖరి మాటలు మాట్లాడుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ దౌర్జన్యపూర్వకమైనటువంటి పరుష పదజాలాలు వాడుతూ మా హౌసింగ్ కాలనీ వాసుల్ని రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారండి. హైవే అటాచ్మెంట్ 4 రోడ్లు ఉన్నాయి సార్. మోకాళ్ళలోతు గోతులండి. ఎంతో మంది పడిపోయి, బళ్ళు పడిపోయి యాక్సిడెంట్లు అయ్యి స్కూల్ పిల్లలు ఇక్కడ నుంచి సుమారుగా 2000 మంది పబ్లిక్ తిరుగుతుంటారు సార్. ఇటువంటి ఏరియాల్లో మాకు కనీస సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఎన్నోసార్లు అధికారుల వాళ్ళని వేడుకున్నాం సార్. అయినా మా అందు దయ చూపట్లేదండి. మరి పెద్దలు మీరైనా మా సమాజానికి మేలు జరిగే విధంగా మా దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అందరూ దృష్టిలోకి తీసుకొని మాకు న్యాయం చేయాలండి. అయ్యా, మేము బీదవారం, రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఏ ఆఫీసర్ కాడికి పోయి అడగాలో తెలియట్లేదయ్యా. అంతంత మాత్రం చదువులే. మాకు సరైన న్యాయం చేసి మా కాలనీకి మౌలిక వసతులతో డ్రైనేజ్ రోడ్లు కల్పించి మాకు సహకరించగలరని మీడియా తరపున మీ అందరినీ వేడుకుంటున్నాం సార్. మాకు మీరే సరైన సార్, మాకు మేలు చేస్తారని వేడుకుంటూ అమిశెట్టి లక్ష్మణ్ కుమార్, కసింకోట హౌసింగ్ కాలనీ. దళితులకు న్యాయం చేయండి. కావాలి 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 కావాలి. అయ్యా, మేము ఇంజనీర్ గారు కిషోర్ గారిని అడిగాం సార్. మరి 5 లక్షలే బడ్జెట్ శాంక్షన్ అయింది అంటున్నారు. మిగతా ఏరియాలోనేమో 1,50,00,000 రూపాయలు మేము ఫండ్ పెట్టాము, ముందుగానే డబ్బులు పెట్టి తర్వాత మేము బిల్లులు పెట్టుకుంటున్నాం. మరి మీ వరకు వచ్చేసరికి డబ్బులు లేవంటే మాకు కూడా కనీసం ఒక 10 లక్షల రూపాయలు పెడితే ఈ రోడ్లు అవుతాయని అతనే చెప్పాడు సార్. చెప్తే ఒక 10 లక్షలు పెట్టి మాకు కూడా శాంక్షన్ చేయండి అని అంటే అతను ఎంటీ ప్రామిసర్ నోటు చెక్ ఇస్తాను, మీ దగ్గర ఒక 10 లక్షలు ఉంటే తీసుకొచ్చి ఇవ్వండి, ఎప్పుడైనా బిల్లులు అయిన తర్వాత ఇస్తాను, లేదు అంటే మీరు ఇక్కడ నుంచి మాట్లాడడానికి లేదని మమ్మల్ని పక్కకు తోసివేయడం కూడా జరిగింది సార్. మేము మిల్లర్ని అడ్డుకున్నామండి. ఇది పద్ధతి కాదు అంటే వేస్తే అన్ని రోడ్లు వేయండి, లేకపోతే లేదని చెప్పేసి వాళ్ళకి అనుకూలమైనటువంటి రోడ్లు వేయడానికి వస్తే మిల్లర్ని అందుకుంటే మమ్మల్ని పక్కకు తోయడం కూడా జరిగింది సార్. మాకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలపై తగిన చర్యలు తీసుకోగలరండి. వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్ళండి. హైవే డ్రైన్ అంతా ఇక్కడ నుంచే ఓపెన్ అవుద్ది సార్. ఆ పక్కన ఉన్నటువంటి డ్రైన్ ఏమో వాళ్ళకి అనుకూలంగా ఒక చోట 4 అడుగుల డ్రైన్ అండి, ఒక చోట అడుగు డ్రైన్ అండి, ఆ రకంగా కట్టుకుంటూ వచ్చారు. ఫ్లోట్ అయినప్పుడు ఈ వీధుల్లో మొత్తం నీళ్ళేనండి. ఈ ఊరు చివరన ఉన్నాం సార్. మరి ఈ దోమలు, రకరకాల జలచరాలు, పాములు కూడా వస్తుంటాయండి ఇళ్లలోకి. అయ్యా, మా మీద కనికరించి ఈ యొక్క ఏర్పాటు చేయగలరని పెద్దలందరినీ కోరుకుంటున్నాం అయ్యా. నమస్తే.